Hi, hello, నమస్తే, welcome to teluguone. This is Diveshri. పెళ్లి సందడితో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన sreeleela ఇప్పుడు tollywood లో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ అయిపోయింది. ఆమెతో సినిమాలు చేసేందుకు నిర్మాతలు, దర్శకులు, హీరోలు ఉత్సాహం చూపిస్తున్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు ఆమె చేతిలో ఓ డజన్ సినిమాలుండొచ్చు. మొదటి రెండు సినిమాలు పెళ్లి సందడి, ధమాకా సూపర్ హిట్ కావడంతో ఆమెకు ఆఫర్ల మీద ఆఫర్లు వచ్చాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకోవాలనుకున్న ఉద్దేశంతో అది ఇది అని కాకుండా అన్ని సినిమాలను ఓకే చేసేసింది. sreeleela సినిమాలో ఉంటే అది హిట్టేనన్న సెంటిమెంట్ దర్శక నిర్మాతల్లో ఏర్పడింది. అయితే ఆ తర్వాత రామ్తో చేసిన స్కంద, వైష్ణవ్ తేజ్తో చేసిన ఆదికేశవ, నితిన్తో చేసిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సినిమాలు డిజాస్టర్ కావడంతో ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్ అయింది. అయితే వాటి మధ్యలో నందమూరి బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవంత్ కేసరి ఘన విజయం సాధించింది. ఆ సినిమాలో ఆమె హీరోయిన్ కాదు, అయితే బాలకృష్ణ కూతురుగా ఆమె నటన అందరినీ ఆకట్టుకుంది. కొన్ని ఫ్లాపుల తర్వాత ఆమెకు ఊరటనిచ్చిన సినిమా భగవంత్ కేసరి. ప్రస్తుతం మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరోల సినిమాలు లైన్లో ఉన్నాయి. సినిమాల విషయం పక్కన పెడితే డాక్టర్ కావాలన్నది sreeleela లక్ష్యం. అందుకే సినిమాలు చేస్తూనే చదువును కూడా కొనసాగిస్తుంది. ప్రస్తుతం MBBS final year చదువుతోంది. ఊపిరి సలపనన్ని సినిమాలు చేతిలో ఉన్నప్పటికీ ఫైనల్ ఎగ్జామ్స్ కోసం 2 నెలల పాటు తను చేసే సినిమాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు ఇటీవలే వార్తలు వచ్చాయి. పరీక్షలకు సీరియస్గా ప్రిపేర్ అవ్వడం కోసం షూటింగ్స్కి బ్రేక్ ఇవ్వడం సరి అని భావించిన sreeleela తన నిర్మాతలకు ఇదే విషయాన్ని చెప్పిందట. వారు కూడా ఆమె తీసుకున్న నిర్ణయాన్ని పాజిటివ్గా తీసుకోవడంతో ఎగ్జామ్స్కి రెడీ అయ్యింది. ఇప్పుడు ఈ విషయంలో సీన్ రివర్స్ అయిపోయింది. sreeleela తీసుకున్న నిర్ణయానికి దర్శక నిర్మాతలు, ఇండస్ట్రీ షాక్ అయ్యింది. తనకి సినిమాల కంటే చదువే ముఖ్యమని భావించిన sreeleela తన మనసు మార్చుకుందని తెలుస్తోంది. తనకి ఫేమ్ని తీసుకువచ్చిన సినిమాలను నిర్లక్ష్యం చేయొద్దని, తనను నమ్మి సినిమాలు తీస్తున్న నిర్మాతలను ఇబ్బంది పెట్టొద్దని భావించిందో ఏమో, షూటింగ్లకు 2 నెలలు గ్యాప్ తీసుకోవాలన్న తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. అవసరమైతే సప్లిమెంటరీ రాసుకుంటానని చెప్పి ఎంత వేగంగా అయితే బ్రేక్ తీసుకుందో అంతే వేగంగా వెనక్కి వచ్చి షూటింగ్లో పాల్గొంటుంది. నిర్మాతల శ్రేయస్సు కోరి ఆమె తీసుకున్న నిర్ణయానికి నిర్మాతలు ఒక విధంగా షాక్ అయ్యారు. ఆ తర్వాత తేరుకొని ఆమె చేసిన ఈ పనిని అభినందించకుండా ఉండలేకపోతున్నారు.